ఈ సాయంకాల సమయంలో మనము కొద్దిసేపు దేవుని సమయంలో నిరంతర సన్నిధిలో కొంచెం గడుపుతామండి. తద్వారా మనకు కొంచెం శాంతిని, సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని తెలుసుకుందాం. మనము ప్రతిరోజు రాత్రి విశ్రాంతి తీసుకోవటానికి ముందు దేవుని వాక్యాన్ని చదువుకుంటాం. అదేవిధంగా మన యొక్క డైలీ రొటీన్లో మనం విశ్రాంతి తీసుకోవటానికి పండుకుంటాం రాత్రి సమయంలో, ప్రతి ఉదయాన్నే మేలుకుంటాం. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రతిదీ దేవుని ద్వారే మనం సురక్షితంగా ఉంచబడతామని తెలుసుకుందాం. ఈరోజు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. దావీదు ఈ మాటలను అనిశ్చిత సమయంలో రాశాడు. అయినప్పటికీ అతను శాంతియుతముగా నిద్రపోయేంతగా దేవుణ్ణి విశ్వసించాడు. అదేవిధంగా మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి మన చింత యావత్తు ఏమున్నానో అవన్నీ మనల్ని వదిలి దేవుడు మనకు సహాయం చేస్తాడని గుర్తెరిగి మనము ముందుకు సాగుదామండి. మనము సురక్షితంగా ఉన్నాము అంటే మన బలమైన, సంపదైన, రక్షణ అయినా అది మంది కాదండి. అది అంతయు మనల్ని ఆదుకుండే ప్రభువుదని మనం విశ్వసించాలి. మీరు ఈ రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకోవటానికి సిద్ధపడుచున్నప్పుడు మీ చింత యావత్తును ఆయన చేతుల్లోకి విడుదల చేయండి. అది ఏ రూపం ద్వారా అంటే వాక్యం వినుట ద్వారానైతేమి, మీ వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవటం ద్వారా అయితేమి, మీరు దేవుని యందు మీ భారాలను ఆయన మోపిన యెడల ఆయన మిమ్మల్ని చేరదీస్తాడు, సమాధానమిస్తాడు. మీకు ఏదైనా అశాంతి ఉంటే శాంతిని దయచేస్తాడు. ఆయన దయలో మనల్ని నింపుతాడని మనకు ఈ వాక్యము చెప్తున్నది. కాబట్టి సహోదరులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము పడుకోవటానికి విశ్రమిస్తాము, అలాగే ఉదయాన్నే లేస్తాము. కానీ ఈ సమయాలన్నిటిలోనూ ప్రతిరోజు ఉదయం మొదలుకొని మనం మన యొక్క రాత్రికాల సమయం పడుకుంటడానికి అలాగే లేసేటప్పటికి కూడా ప్రతిదీ దేవుని చిత్తమని ఎరిగి మనం ముందుకు సాగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ కొద్ది మాటలు దీవించబడినట్లు మనము ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవ, మాకు రక్షకుడివై, సంరక్షకుడివై, పోషకుడివై ఉన్నందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మాలోని భయాలను, చింతలను యావత్తును నీ పాదాల యొద్ద ఉంచుతున్నాం తండ్రి. మాకు ప్రశాంతమైన విశ్రాంతిని దయచేసి రాత్రంతా నన్ను రక్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువు నిద్ర అనే బహుమతిని మరియు రేపు మేల్కొన్నప్పుడు అది నీ సహాయక హస్తం వల్లనే జరిగినదని మేము తెలుసుకొని ముందుకు సాగే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ దేవదూతలు మా ఇంటిని కాపాడునట్లు, నీ శాంతిని నీ హృదయాన్ని నింపునట్లు సహాయం దయచేయండి. నీ ప్రేమ నన్ను దుప్పటి వలె కప్పునుగాక. ప్రభువు నన్ను విశ్వసిస్తున్నానని తెలుసుకునే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరైనా ఇరుకులు ఇబ్బందులు ఉన్నట్లయితే వారందరూ తమ మనసులో కొద్ది క్షణాలు ప్రార్థించమని వేడుకొంచున్నాం. మీకు ఎటువంటి ఇరుకులు ఇబ్బందులున్నాను, మీకు అనారోగ్య సమస్యలైనను, ప్రయాణాల్లో బడలికలైనను, మరియు కుటుంబ సమస్యలైనను, మరియు వ్యక్తిగత సమస్యలైనను, నిరుద్యోగ సమస్య అయినను, ప్రతిదీ మాకు మేము ఇన్నాళ్ళ నుంచి దేవుణ్ణి ప్రార్థిస్తున్నా మాకు సహాయం దొరకట్లేదని కాకుండా మీకు మంచిది మేలైనది దేవుడు దయచేస్తాడనే నమ్మకంతో ముందుకు సాగిన ఎడల మీకు తప్పక అనుగ్రహించబడనని నేను నమ్ముచున్నాను ప్రియులారా. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మనము మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా దేవా, మాకు మీరే తోడు నీడగా ఉండి సుఖమైన నిద్రను కలుగచేసి నీ ప్రాతకాలంలో లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం మాకు కలుగు చేయమని తిరిగి రానని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడి దీవెనలు మీకు మెండుగా ఉండాలని సేవకుడిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. ఈ ప్రార్థన మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని మిమ్మల్ని ప్రార్థించుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.